పెను తుఫాన్లు ఎదురైనాయి, ఇప్పుడు కూడా ఎదురవుతున్నాయి. ఇందాక వాడు చేతి కట్టు కట్టుకుని నిలబడ్డాడు ఒకడు, చూసారా? ఈ మీటింగ్ పనులు జరుగుతున్నప్పుడు స్కూటీ వేసుకొని వస్తా ఆ టర్నింగ్లో పడ్డాడు. ఈ రైట్ కాలర్ బోన్ అంటారు కదా, ఆ షో షోల్డర్ బోన్, అది అది ఫ్రాక్చర్ అయింది. స్టీల్ ప్లేట్ వేశారు వాడికి. సాల్మన్ అన్న కుమారుడు వాడు ఇద్దరు పడ్డారు. అసలు ఏమైందో చెప్పట్లా, ఫోన్ చేసి టెన్షన్ నాకు. వెళ్ళి మోకాళ్ళు వేసా, చెట్టు కింద మోకాళ్ళు వేసా. తర్వాత ఈ ఈ బోన్ ఇరిగింది, వాడు ప్రశాంతంగా నేను బాగానే ఉన్నాడని సమాచారం వచ్చింది. నేను మోకాళ్ళ మీద నుంచి లేవకముందే వాడిని ఇక్కడ తీసుకొచ్చారు. లేకపోతే నేను ఏ సీన్ చూడాల్సి వచ్చేదో అని టెన్షన్ పడ్డాను నేను. ఎవరికైనా కన్న తండ్రి అన్నప్పుడు మమత ఉంటుంది కదండి, ఆ మమతను బట్టి పితృవాత్సల్యం అంటారు కదా, కొంచెం టెన్షన్ బాగా ఫేస్ చేశాను. ఈ ఈ పనికి తగ్గ శోధన, దేనికి తగ్గ శోధన దానికి ఉంటుంది, ఎంత చెట్టుకి అంత గాలి అని. కానీ గుర్తుపెట్టుకో, దైవ చిత్తములో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు నీకు అన్నీ అను అనుకూలంగా ఉండకపోవచ్చు. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు విశ్వాసం మీద ఆధారపడతా నువ్వు నడుస్తూ ఉండొచ్చు. కానీ గుర్తుపెట్టుకో, అంతిమ విజయం నీదే. ఓడో ఓడో ప్రైజ్ the lord. అంతిమ విజయం నీదే, గెలుస్తావు నువ్వు అంతే. ఎందుకంటే నువ్వు దైవ చిత్తంలో నిలిచి ఉన్నావు నువ్వు. అది నీ నీ ప్లస్ ఏంటంటే, నీకు పిచ్చితనంగా అనిపించినా సరే దైవ చిత్తం చేయాలని ఫిక్స్ అయ్యావు. అర్థం పర్థం లేని పనులు అనిపించినా సరే అవి చేయటానికి ఇష్టపడ్డావు. ప్రార్థన సేవ చేయి అని దేవుడు నీకు అవకాశం ఇస్తే నువ్వు రోజు ప్రార్థన సేవ చేస్తూ ఉంటావు, నీకే అర్థం కాదు. ఏందో ఇది ఒక సేవ అని నేను చేస్తున్నాను, రోజు మొత్తుకుంటున్నాను, అసలు ఆయన దగ్గరకు పోతున్నాయో లేదో, ఏం జరుగుతుందో ఏమో. నీకు తెలుసా? నీకు తెలుసా దేవుని దగ్గరికి చేరిందో లేదో, నా సేవకి ప్రతిఫలం ఉందో లేదో, జవాబు ఉందో లేదో అని నువ్వు అనుకుంటున్నావు కదా. నువ్వు ప్రతిరోజు చేసే విజ్ఞాపనలన్నీ ఆయన దగ్గరికి చేరుతున్నాయి. దేవుడు చెప్పాడు, నువ్వు చేస్తున్నావు. నీతో మాట్లాడాడు, నువ్వు చేస్తున్నావు. ఖచ్చితంగా వందకు వంద శాతం దానికి రిజల్ట్ ఉంది. నీకు తెలీదు, నువ్వెక్కడో నాలుగు గోడల మధ్య మోకాళ్ళు నువ్వు చేస్తున్న ప్రార్థన మొర్ర దేవుని చిత్తమని నువ్వు ఎరిగి చేస్తున్నావు కదూ, అది చాలామంది జీవితాలను కాపాడుతుంది, చాలామంది దైవజనుల్ని కాపాడుతుంది, చాలామంది విశ్వాసుల్ని కాపాడుతుంది, చాలామంది అన్యజనుల్ని రక్షణలోనికి రావడానికి దేవుడు నీ ప్రార్థనను వాడుకుంటున్నాడని గుర్తుపెట్టుకో. నీ ప్రార్థనను ఆయన వింటున్నాడని గుర్తుపెట్టుకో. అది ఎప్పుడు వేస్ట్ కాదు. కొంతమందికి ఈ దేవుని కార్యక్రమాలు చేసేటప్పుడు ఇలాంటి నిరాశ నిస్పృహలు వస్తాయి. అది ఏదైనా పెను తుఫాన్లతో కూడిందైనా నువ్వు చేస్తుంది దైవ చిత్తం అన్నప్పుడు ఇక దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు.